అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు యాంకర్ రెబేకా గారు కూడా వీడియోలో జాయిన్ అయినారు. ఈరోజు మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. గత కొద్ది రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో బిగ్ బాస్కి సంబంధించినటువంటి వ్యవహారం ప్రచారం అవుతున్నది. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలలో బిగ్ బాస్కి సంబంధించినటువంటి షోని బ్యాన్ చేసిర్రు. బ్యాన్ చేసిన తర్వాత మళ్ళా షో నడుస్తుందని తెలిసి పోలీసులు పోయి ముద్రేసి వచ్చిర్రు.
Yes.
Ban చేస్తున్నాం, అవసరం లేదు ఈ షో అని లోపల ఉన్నటువంటి కంటెస్టెంట్లను మొత్తం ఎల్లగొట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసారు.
హ్మ్. హ్మ్.
సో కొన్ని రాష్ట్రాలలో బిగ్ బాస్ అసలు వద్దు, ఈ షో అసలు పని చేయొద్దు, ఈ షో వల్ల చాలామంది జనాలు ఇబ్బంది పడుతుర్రు, ముఖ్యంగా యువకులు చెడిపోతుర్రు, చాలామంది సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బిగ్ బాస్ షోని ప్రమోట్ చేసి జనాలను ఇబ్బంది పెడుతుర్రు అనేటటువంటి రకంగా షోలన్నీ కూడా రద్దు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
సేమ్ తెలంగాణలో కూడా ఏదైతే బిగ్ బాస్ 9 తెలుగు అనేటటువంటి షో ఉందో ఆ షో నాగార్జునకు సంబంధించినటువంటి ఛానల్లో వస్తుంది.
హ్మ్. యెస్.
నాగార్జున హోస్టింగు, దాదాపు నాగార్జున కంటే ముందు junior NTR, national star Nani వీళ్ళు కూడా హోస్టింగ్ చేస్తుండే.
హ్మ్. Nani గారు. హ్మ్.
కానీ నాగార్జున కంటే అద్భుతంగానే హోస్టింగ్ చేస్తుండే వాళ్ళు. ఇక నాగార్జున ఏంటంటే ఆయన ఛానల్, ఆయన కథ, ఆయన ఓన్ ప్లాట్ఫాము, ఆయన ఏం చేసినా నడుస్తుంది.
యెస్. ఆల్‌మోస్ట్ 8 సీజన్స్.
8 సీజన్స్ మొత్తం ఆయనే.
హ్మ్.
దగ్గర దగ్గర 1-2 సీజన్స్ ఏమో ఇద్దరు జూనియర్ ఎన్టీఆర్ తర్వాత నానిగారు చేసినట్టున్నారు.
ఎన్‌టిఆర్, నాని గారు హోస్ట్ చేశారు. హ్మ్. 7 సీజన్స్ అనుకోవచ్చు.
నాకు తెలిసి జూనియర్ ఎన్టీఆర్ బిగ్ బాస్ షోకి మళ్ళీ హోస్ట్ చేయకపోవడానికి గల కారణం అసలు ఈ షో అవసరం లేదు అనుకున్నాడు కావచ్చు నాకు తెలిసి అయితే.
7. హ్మ్. మేబీ. ఎగ్జాక్ట్‌లీ.
తర్వాత నేషనల్ స్టార్ నాని కూడా
అంటే అడిగారు అని కూడా కారణాలు వచ్చాయి గూడా.
వచ్చింది. అవును, మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ని తర్వాత నేషనల్ స్టార్ నానిని మళ్ళీ మీరు హోస్టింగ్ చేయమని చెప్పి అడిగినప్పుడు కూడా వాళ్ళు చేయలేదట.
అవును. ఎందుకంటే ఫస్ట్ సీజన్ జూనియర్ ఎన్‌టి గారు చేసినప్పుడు అది చాలా బాగా హోస్టింగ్ చేశారని కామెంట్స్ రావడం కూడా జరిగింది.
అవును, అయితే ఫస్ట్ సీజన్లో మొత్తం సినిమా యాక్టర్లు ఉంటుండే, సినిమా యాక్టర్లు కంప్లీట్ సినిమా యాక్టర్సే, దాంట్లో చాలా మంచి సెలబ్రిటీలు ఉంటుండే.
ఓ అవును. యెస్. సెలబ్రిటీస్ అని. హ్మ్.
సెకండ్ సీజన్లో కొంత మార్చేసిర్రు ఇన్ఫ్లుయెన్సర్స్ని, తర్వాత జూనియర్ ఆర్టిస్టులని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చారు.
అవును.
సీజన్ 3 వాళ్ళు కూడా వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చారు సినిమా వాళ్ళనే.
హ్మ్. అవును.
సీజన్ 4 సినిమా వాళ్ళే, సీజన్ 5 సినిమా వాళ్ళే, సీజన్ 6 కొంత కామనర్స్, తర్వాత సినిమా వాళ్ళని తీసుకొచ్చారు.
యెస్. హ్మ్. యెస్. నువ్వు ఒకటి నోటీస్ చేసావా తిరుపతి? ఫస్ట్ సీజన్‌లో మొత్తం అందరం సెలబ్రిటీస్‌ని. సీజన్స్ మారుతున్న కొద్దీ అసలు ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎందుకొస్తున్నారు? కామన్ మనుషులు అందులో ఎందుకెళ్తున్నారు? అంటే ఎవరు దానిపైన ఇంట్రెస్ట్ చూపియట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎళ్ళడానికి.
అవును.
So, that is the main కారణం అని కూడా చెప్పొచ్చు ఇక్కడ.
అయితే ఇప్పుడు బిగ్ బాస్ షో గురించి మనం కొంత డెప్త్గా మాట్లాడుకుందాం.
హ్మ్.
అసలు ఈ బిగ్ బాస్ షో వల్ల ఈ సమాజానికి ఏం ఉపయోగం, ఈ బిగ్ బాస్ షోని చూసినటువంటి జనం ఏం నేర్చుకోవాలి?
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏమంటారు, బిగ్ బాస్లో 100 రోజులు పెడతాం, 100 రోజులు ఒక ఇంట్లో ఇస్తాం, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
అవును.
ఇప్పుడు బేసిక్గా నువ్వు చెప్పు, అసలు బిగ్ బాస్ షో దాదాపు 9 సీజన్లు చూస్తూ వస్తున్నావు కదా, బిగ్ బాస్ షో పైన నీ ఒపీనియన్ ఏంది? అసలు బిగ్ బాస్ షో చూసి ఏం నేర్చుకోవాలి? బిగ్ బాస్ షోలో ఏముంటుంది అసలు?
నేర్చుకోవడానికి ఏమీ లేదు. అక్కడ జరిగేదంతా కూడా వాళ్ళ గొడవలు, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళింది, వాళ్ళు వండుకుంది, వాళ్ళు గేమ్ ఆడింది, ఇది తప్ప అక్కడ ఏం లేదు. నేర్చుకోవడానికి ఏం లేదు. మనం ఒక షోనో సినిమానో ఏదో ఒకటి చూస్తున్నామంటే సంథింగ్ ఏదో ఒకటి, ఒక ఏదైనా కామెడీ షో చూస్తున్నామంటే ఎంటర్టైన్ అవ్వడానికి చూస్తాం. అసలు బిగ్ బాస్ ఎందుకు చూస్తున్నాం నాకే క్వశ్చన్ మార్క్. సో అసలు జనాలు ఏం నేర్చుకోవాలి దీన్ని చూసి? సో ఇంకొకటి నాకేం డౌట్ వచ్చిందంటే, నార్మల్గా బిగ్ బాస్ షో అన్నారు, అది తెలుగు వాళ్ళకి సంబంధించి, ఎందుకంటే కన్నడ అని చెప్పి తమిళ్ అని, అందులో మన తెలుగు వాళ్ళు వెళ్తారు అందులోకి?
వెళ్ళరు, తీసుకోరాళ్ళు.
ఎందుకు వెళ్తారు? అది ఎందుకు తీసుకో? కానీ మన బిగ్ బాస్ దాంట్లో నువ్వు నోటీస్ చేసావా అసలు ఎంతమంది బెంగళూరు వాళ్ళు ఉన్నారు, ఎంతమంది మరి ఏపీ రిలేటెడ్ అంతమంది ఉన్నారు, అసలు మన తెలంగాణ వాళ్ళే లేరు. ఎందుకంటే షో ఎక్కడ నడుస్తుంది? తెలంగాణలో. ఒకసారి నోటీస్ చేసావా అది?
మొత్తం బిగ్ బాస్ లో 21 మంది ఉర్రు. మొత్తం తెలుగు బిగ్ బాస్ లో 21 మంది ఉర్రు. దాంట్లోకి వెళ్ళి చాలా మంది ఎలిమినేట్ అయ్యారు.
ఎస్.
ఇప్పుడు ఉన్నోళ్ళని మొత్తం చూస్తే తెలంగాణ వాళ్ళు నాకు తెలిసి హైదరాబాదు తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక 4 నుండి 5 కంటే ఎక్కువ ఉండరు. నాకు తెలిసి 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఉన్నారు.
ఓకే. ఎస్.
ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు 8-9 మంది ఉంటారు.
ఉంటారు. అవును.
మిగతా మొత్తం గుజరాత్, తమిళనాడు, మైసూరు, కర్ణాటక, ముంబై మొత్తం వీళ్ళే.
నాడు ముంబై. వాళ్ళ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు. మన వాళ్ళు చిన్నపిల్లలు చూస్తారు, పెద్దోళ్ళు చూస్తారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నారు, మళ్ళీ పక్క నుంచి ఒక వాయిస్ అనేది వస్తూ ఉంటది, ఏది మాట్లాడినా తెలుగులో మాట్లాడండి.
వానికి తెలుగే రాదు, అలా తెలుగే రాదు, తెలుగులో మాట్లాడనని చెప్పి. అసలు బిగ్ బాస్ షో ఒక పనికి రానటువంటి ఒక చెత్త షో.
ఎస్.
ఆ షోను బ్యాన్ చేయడం కంటే వేరే ఆప్షన్ లేదు ఇక. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కొంతమంది హిస్టరీ మనం చూసుకుందాం. ఫస్ట్ దువ్వాడ సంబంధించినటువంటి వాళ్ళ సతీమణి దివ్వెల మాధురి గారు, సతీమణి అంటారు కదా, వాళ్ళ భార్యనే కదా మాధురి గారు.
ఫస్ట్ సతీమణి అంటారా? అది అవును.
మాధురి గారు అంటే నాకు చాలా రెస్పెక్ట్, ఎందుకంటే ఆమె బిజినెస్ చేస్తుంది, ఆమె పని ఆమె చేసుకుంటా ఉంది, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ కూడా, ఎంటర్ప్రినర్ కూడా. దివ్వెల మాధురి గారు బిగ్ బాస్లో పోయిర్రు. పోయిన ఫస్ట్ రోజే ఆమె పంచాయతీ, ఆమె అరుపులు, ఆమె గోల, ఆమె కేకలు, ఎవరిని పడితే వాళ్ళ పైన అరుసుడు, తిట్టుడు, ఆమెకి ఇష్టానుసారంగా మాట్లాడు. అసలు దివ్వెల మాధురి అనేటటువంటి వ్యక్తికి బిగ్ బాస్ పోవడానికి ఏం అర్హత ఉందో చెప్పుర్రి.
ఎందుకంటే బిగ్ బాస్
ఆమె వీడియో చూసి మేము ఆమె దగ్గర ఇన్స్పిరేషన్గా నేర్చుకోవడానికి ఏముందో చెప్పుర్రి ఆమె దగ్గర.
ఎస్, అఫ్ కోర్స్ నేర్చుకోవచ్చు.
ఆమెను చూసి ఏం నేర్చుకోవాలి జనం?
తిరుపతి ఏం మాట్లాడుతున్నా, అఫ్ కోర్స్ నేర్చుకోవచ్చు. భర్త ఉండంగానే ఇంకో భార్య ఎంటర్ అయ్యి లైఫ్ లో ఎలా గొడవలు పెట్టొచ్చు అని నేర్చుకోవచ్చు అని ఇండైరెక్ట్ గా మన షోలో చూపిస్తున్నారు కదా. నువ్వేం నేర్చుకోవచ్చు అని అడుగుతున్నావు?
ఇంకా దివ్వెల మాధురి గురించి, దువ్వాడ శ్రీనివాస్ గురించి ప్రోమోలు పెట్టుడు, తర్వాత నేను చాలా జంట పావురాలు, మేము చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడ దాకా వచ్చినాం.
ఎస్. జంట పావురాలు. నేను మిస్ అవుతున్నా, నాకు మా హస్బెండ్ చెప్పడం వల్ల నేను షోలోకి వచ్చాను.
అవును.
ఎవరు ఇక్కడ హస్బెండ్?
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్కి వాళ్ళ భార్య ఉంది, ఇద్దరు పిల్లలు నా ఎత్తు ఉంటారు, పెళ్ళిళ్ళు కూడా అయినాయి వాళ్ళకి, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది.
పిల్లలు. అవును.
దివ్వెల మాధురట శ్రీనివాస్ ఇబ్బంది పడుతుందని చెప్పి శ్రీనివాస్ దగ్గరికి పోయిందట. ఇబ్బంది పడుతున్న తోడు కోసం పోయిందట. దివ్వెల మాధురి అనే వ్యక్తిని చూసి అసలు సమాజం ఏం నేర్చుకోవాలి చెప్పుర్రి. ఆమెకి ఏం అర్హత ఉంది బిగ్ బాస్ పోయి బిగ్ బాస్లో వీడియోలు చేయడానికి? నాగార్జునకి గిదే అతిక తెలివి, బుర్ర పనిచేయదు అన్నకు.
రేటింగ్ కావాలి.
ఇసొంటోళ్ళని తీసుకుపోయి బిగ్ బాస్ షోలో పెడుతున్నాడు.
యెస్. వాళ్ళకి రేటింగ్ కావాలి. జనాలు ఏమైపోయినా అవసరం లేదు.
రేటింగ్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎందుకంటే
అక్కడ ఎంటర్‌టైన్‌మెంట్ కూడా ఏమి లేదు తిరుపతి. అందులో ఇమాన్యుల్ అని ఒక కంటెస్టెంట్స్ తప్ప అక్కడ ఎంటర్‌టైన్‌మెంట్ చేసేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
తర్వాత మాధురి బ్యాక్గ్రౌండ్ ఇట్లా.
హ్మ్.
అసలు ఆమె బిగ్ బాస్ ఎందుకు పోయిందో, దేనికి పోయిందో, ఎందుకు పోవడానికి గల కారణం ఏంటంటే శ్రీనివాసు మాధురికి సంబంధించిన వీడియోలు బాగా వైరల్ అయినాయి సోషల్ మీడియాలో.
హ్మ్.
వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ డ్యాన్సులు, తర్వాత వాళ్ళ పెళ్లికి సంబంధించిన ఫోటోషూటు అవి ఇవి చాలా సోషల్ మీడియాలో వైరల్ అయినాయి.
అవును. యెస్. హ్మ్.
ఇప్పుడు ఈమె కొంచెం సోషల్ మీడియా ఫేమ్ ఉంది కాబట్టి ఈమెను మనం తీసుకోపోతే కొంచెం రేటింగ్ ఉంటుంది, బాగుంటుంది అనే ఆలోచనతో వేయరు.
వీళ్ళకి రేటింగ్ వచ్చిద్ది. అవును. హ్మ్.
ఇగో భర్తను వదిలేసినటువంటి మహిళ భార్య ఉన్నటువంటి భర్త దగ్గరికి పోయి, ఇగో ఈమె ఈ పెంట పెట్టుకున్నటువంటి అమ్మాయి ఏమో ఇప్పుడు బిగ్ బాస్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈమెను చూసి ఏం నేర్చుకోవాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
హ్మ్.
ఇప్పుడు ఎవరు పోవాలి? నిజాయితీగా నీతిగా ఉన్నటువంటి వ్యక్తి సుమన్ శెట్టి లాంటి వ్యక్తి బిగ్ బాస్లో ఉన్నాడంటే కొంత గౌరవిస్తాం.
యెస్.
అరే మంచోడు, మంచి కమిడియను, దమ్మున్నటువంటి వ్యక్తి, తర్వాత మన మిర్యాలగూడ బిడ్డ, మన తెలంగాణ బిడ్డ, అద్భుతమైనటువంటి వ్యక్తి కాబట్టి పోయిండు అంటే ఒక పేరు, కథ ఉంది.
హ్మ్. అవును. రాము. హ్మ్.
ఇప్పుడు మేము ఏం నేర్చుకోవాలి అసలు? ఇప్పుడు ఈ దివ్వెల మాధురిని చూసి ఏం నేర్చుకోవాలి?
నువ్వు ఇంకో కంటెస్టెంట్స్‌ని మర్చిపోతున్నావు.
ఆమె ఏడుపు చూడాలనా, నవ్వులు చూడాలనా?
హ్మ్. నువ్వు ఇంకో కంటెస్టెంట్‌ని మర్చిపోతున్నావు, రమ్య చిట్టి పికిల్.
తర్వాత అలేఖ్య చిట్టి పికిల్స్, రమ్య గారు మీకు తెలుసు కదా, Gym body.
హ్మ్. Yes.
అక్క వాళ్ళ అక్కలు కూడా మొగోళ్ళని తిట్టుడు, సీన్ కాడి అయితే బిగ్ బాస్ షో పోవుడు.
హ్మ్. హ్మ్.
ఎట్లా తిట్టిరు తెలుసా? ఆడియో మీరు విన్నారు కదా, ఎన్ని బూతులు తిట్టిర్రు. తిట్టి ఫేమస్ అయినటువంటి వాళ్ళు బిగ్ బాస్ షోకి పోవాలి. కష్టపడి కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళకి బిగ్ బాస్ షోలో అవకాశాలు ఉండవు.
యెస్.
ఇప్పుడు నేను ఏమంటున్నా, సిద్దిపేట మోడల్ అని ఉంటాడు ఒక అబ్బాయి, సిద్దిపేట మోడల్ అని చెప్పి ఆయన కోమటిరెడ్డి చెరువు కాడు ఉంటాడు.
హ్మ్. అవును. అరే పాపం! హ్మ్.
ఎంత ఏడ్చింది తెలుసా మాకు ఫోన్ చేసి, అన్నా నా లాంగ్వేజ్ బాగాలేకపోతే నేను పనికిరానా, నేను మనిషిని కదా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక సినిమా రివ్యూస్ ఇస్తాడు చూడు, ఆ ముఖానికి అందానికి ఆ ఫేస్ కట్కి ఎంత వాల్యూ ఉంటుందని చెప్పి చెప్తాడు చూడు, కింద పడి ఏడ్చిండు ఆయన తెలుసా స్టేజ్ మీద, నాకు అవకాశం ఇవ్వండి నేను ప్రూవ్ చేసుకుంటా అని చెప్పి.
మనం ఇచ్చే వాల్యూ ఎంతండి అంటా ఉంటాడు. యెస్. హ్మ్.
దాంట్లో నవదీప్ అనే పోరడు, తర్వాత దాంట్లో ఉన్నారు కదా అభిజీత్, వాళ్ళు వీళ్ళే పెద్ద తెలిసినట్టు, మేము పెద్ద వ్యక్తులం, పెద్ద సెలబ్రిటీలు, మేము జడ్జిలం అన్నట్టు వాళ్ళని రిజెక్ట్ చేసి పడేసారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళు, టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళని తొక్కేసిర్రు.
తొక్కేశారు.
తిట్లు బూతులు.
అంటే ఈరోజు ఏం నేర్పిస్తున్నారంటే సమాజానికి, మనం తిట్టి, ఒకళ్ళని ఇబ్బంది పెట్టి, అంటే వల్గర్‌గా మాట్లాడి ఫేమస్ అయిపోతే అలాంటోళ్ళు బిగ్ బాస్‌లోకి ఎళ్ళొచ్చని ఇండైరెక్ట్‌గా కాదు డైరెక్ట్‌గానే షో ప్రూవ్ చేస్తదిక్కడ.
తర్వాత తర్వాత
హ్మ్.
సంజన పైన గతంలో ఒక కేసు ఉండే, డ్రగ్స్ కేసు అనుకుంటా.
హ్మ్. వావ్!
గతంలో మీరు కొట్టి చూడండి గూగుల్లో, సంజన డ్రగ్స్ కేసు సంథింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆమె పోలీసులతో రచ్చరచ్చ పంచాయతీ పెట్టుకుంది సంజన అనేట ఆమె.
హ్మ్. హ్మ్.
ఆమె పైన గతంలో కొన్ని కేసులు ఉన్నాయి.
ఓకే.
అంటే నాకు తెలిసి డ్రగ్స్ కేసే అనుకుంటున్నా, మీరు సెర్చ్ చేసి వస్తుంది.
హ్మ్.
ఆ కేసు ఉంది. ఆమెను తీసుకుపోయి బిగ్ బాస్లో పెట్టి ఆమెను చూసి ఏం నేర్చుకోవాలి? ఆమెకు తెలుగే చక్కగా వత్తలేదు.
అవును.
ఆమెను చూసి ఏం నేర్చుకోవాలి? ఆమె ఏడుపు చూడాలనా, లేకపోతే ఆమె నవ్వులు చూడాలనా, లేకపోతే ఆమె డ్యాన్స్ చూడాలనా, ఏం చూడాలి?
ఏం ఇన్స్పిరేషన్ ఉన్నదని చూడాలి మేము? ఇదొక పాయింట్.
దీనికి రిలేటెడ్ వీళ్ళు.
తర్వాత రీతు చౌదరి.
హ్మ్.
రీతు చౌదరి సోషల్ మీడియాలో వీడియోలు మీరు చూస్తారు, ఎక్స్పోజింగ్ వీడియోస్, తర్వాత ఆమెకు సంబంధించినటువంటి కుళ్ళు జోకులు.
అవును.
లోపల పోయిన తర్వాత కూడా బిగ్ బాస్ షోలో ఆమెను చూసి చాలామంది ఈర్ష్యపడుతుర్రు, చాలామంది తిట్టుకుంటుర్రు, ఈమె ఏం చేస్తుంది బిగ్ బాస్ షోలోకి పోయి అని చెప్పి, ఈమె గెలవడానికి పోయిందా, ఏం పనికి పోయింది ఈమె అని చెప్పి, పంచాయతీ పెట్టుకోవడానికి పోయిందా, లేకపోతే ప్రేమ కోసం పోయిందా, అసలు ఈమె ఏం చేస్తుందని చెప్పి చాలామంది తిట్టుకుంటారు తెలుసా బయట.
హ్మ్. అవును. హ్మ్. మనుషులతో పంచాయతీ పెట్టుకోనీకెళ్ళిందా?
రీతు చౌదరిని ఎలిమినేట్ చేసి పడేయరు అని చెప్తుర్రు.
హ్మ్.
కాకపోతే నాగార్జున సార్ ఏంటంటే ఇక సీరియల్ యాక్టర్లు వాళ్ళు వీళ్ళు సెలబ్రిటీలు కదా, కొంత ఉండాలి, రేటింగ్ ఉంటుందనే ఆలోచనతోటి అలా బ్యాచ్ ఇట్లా సపరేట్ పెడుతున్నాడు.
ఉండాలి. ఉండాలి. యెస్.
రీతు చౌదరి పైన ఎలిగేషన్స్ ఉన్నాయి, ఆమె పైన ఆరోపణలు ఉన్నాయి.
హ్మ్.
ఈ మధ్యకాలంలో గౌతమి చౌదరి అనేటటువంటి అమ్మాయి కూడా ఆరోపణలు చేసింది, మీరు చూసారు కదా.
అవును. హ్మ్. అవును.
గౌతమి ఉన్న వాళ్ళ భర్త పంచాయతీలో రీతు చౌదరి ఏదో డ్రగ్స్ సంథింగ్ అని చెప్పి ఆరోపణలు వచ్చినాయి.
ఉంది. యెస్. అవును.
ఇన్ని ఆరోపణలు వచ్చినా కూడా నాగార్జున పట్టించుకోలే ఇవన్నీ.
హ్మ్.
సరే, నాగార్జున కూడా దెబ్బ తగలాలి కదా, తగిలినప్పుడే అర్థమవుతుంది నాగార్జున సార్ కూడా.
హ్మ్.
సో ఇక్కడ రీతు చౌదరికి సంబంధించిన వ్యవహారం ఇట్లా మాట్లాడుకుంటూ పోతే బిగ్ బాస్లో ఉన్నటువంటి దాదాపు 21 మంది కంటెస్టెంట్స్కి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క హిస్టరీ ఉంది.
హ్మ్. చాలా ఉన్నాయి అందులో. హ్మ్. హిస్టరీ ఉంది.
మరి వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి? పోనీ ఇవన్నీ పక్కన పెడదాం. నాగార్జున అనే వ్యక్తి బిగ్ బాస్ షో ఎక్కడ నడుపుతున్నాడు? తెలంగాణ నడిబొడ్డున, తెలంగాణ మధ్యలో, ఏది Annapurna studios, Jubilee Hills road number 5 దగ్గర ఉంటుంది.
తెలంగాణ. అవును. హ్మ్.
ఏది ఎల్వి ప్రసాద్ సంబంధించినటువంటి ఐ హాస్పిటల్ పక్కన, TV9 office near by, TV5 office near by, అన్ని న్యూస్ ఛానల్స్ మధ్యలో ఉంటుంది.
మధ్యలో ఉంటుంది.
నాగార్జున హైదరాబాద్లో బిగ్ బాస్ షో నడుపుతున్నాడు, తెలంగాణ నీళ్లు తాగుతున్నాడు, తెలంగాణ తిండి తింటున్నాడు, అన్ని తెలంగాణలో ఉండి మరి తెలంగాణ పోరగాళ్ళకి ఎంతమందికి అవకాశం ఇచ్చినావు చెప్పు?
హ్మ్. హ్మ్.
తెలంగాణకు సంబంధించిన వ్యక్తులకు ఎంతమందికి అవకాశం ఇచ్చినావు చెప్పు? ఎంతమంది తెలంగాణకు సంబంధించిన బిడ్డలు ఉన్నారు? తెలంగాణకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ కొన్ని వేల మంది, వందల మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఉన్నారు. అవును.
మరి వాళ్ళకి ఎందుకు అవకాశాలు రావు? కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇయ్యరు?
హ్మ్.
ఎందుకు?
సరే ఒకసారి మనం లిస్ట్ చూద్దామా?
ఈ గుజరాత్ ముఠా, తర్వాత వీళ్ళు కర్ణాటక వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో పెట్టిండు.
హ్మ్.
మరి కర్ణాటకలో, తమిళనాడులో ఉన్నటువంటి బిగ్ బాస్ షోలో తెలుగు వాళ్ళని తీసుకుంటారా? మన హైదరాబాద్లోని ఆంధ్ర వాళ్ళని తీసుకుంటారా? తీసుకోరు.
ఎందుకు తీసుకుంటారు? అక్కడికెళ్ళి మనోళ్ళు తెలుగు మాట్లాడితే మైక్‌లో వాళ్ళు కూడా అనౌన్స్‌మెంట్ చేయాలేమో. మీరు మాట్లాడండి, కన్నడలో మాట్లాడండి, హిందీలో మాట్లాడండి.
తమిళ్లో మాట్లాడండి, కన్నడలో మాట్లాడండి అని చెప్పి చాలామంది జనాలు అంటుర్రు, బూతులు తిట్టుకుంటారు బిగ్ బాస్ షోలో తెలుసా?
హ్మ్.
నేనేమంటున్నా, 24 గంటలు బిగ్ బాస్కు సంబంధించినటువంటి కంటెంట్ రికార్డ్ అవుతుంది రవిక.
హ్మ్. యెస్.
24 గంటలు కంటెంట్ రికార్డ్ అవుతుంది.
హ్మ్.
ఈ నాగార్జున నెట్ ఆయనే ఒక్క ప్రోమో, 3 ప్రోమోలు ఉంటాయి రోజుకి.
హ్మ్. అవును.
ప్రోమోకి 1 నిమిషం 40 సెకండ్లు, ప్రోమోకి 2 నిమిషాలు, ప్రోమోకి 3 నిమిషాలు.
అవును. హ్మ్.
మరి మిగతా ఎటు పోతుంది?
3 నిమిషాలు.
మిగతా వీడియో అంతా ఎటు పోతుంది? ఫుటేజు
24 గంటల్లో గంట మాత్రమే మీరు చూసేది.
ఓన్లీ గంటన్నర 2 గంటలు చూస్తారు మీరు. 24 గంటల షో అయితే చూడరు. మరి లైవ్ పెట్టమని చెప్పుర్రి సపడేక హాట్స్టార్లో 24 గంటలు వాళ్ళు ఏం చేస్తారో లైవ్ పెట్టమని చెప్పుర్రి.
అవును. ఆ! లైవ్ పెడితే అయిపోతుంది గదా! ఎట్లనో జనాలకు గూడా. హ్మ్.
వీళ్ళు ఒక అమ్మాయి బాత్రూంలో పోయి డోర్ వేసుకుని ఏడ్చేది జూమ్ చేసి చూపిస్తాడు బాత్రూమ్ డోర్ని.
హ్మ్. అవును.
ఏం నేర్చుకోవాలి మేము? ఒక అమ్మాయి బెడ్ మీద కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుని ఉత్తగానే ఏడతారు, ఎందుకు ఏడతారో తెలియదు.
<chuckles>
ఎవరో ఏదో పోరోడేమో అంటాడని చెప్పి ఒక అమ్మాయి ఏడుతుంది, ఆ అమ్మాయి ఏదో అన్నాడని చెప్పి పోరోడు ఏడుతాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఎందుకు ఏడతారో, దేనికి ఏడతారో అసలు సమయం ఉండదు, ఒక సందర్భం ఉండదు.
హ్మ్.
కొంతమంది ఎంత ఓవర్ యాక్షన్ అంటే, నేను మా తల్లిదండ్రులను మిస్ అవుతున్నా, నేను సెకండ్ క్లాస్లోకి వెళ్ళి బీటెక్ దాకా మొత్తం హాస్టల్లో ఉన్నా, నేను ఎంత మిస్ అయి ఉంటా మా అయ్యావని, మరి నేను ఎంతసేపు ఏడవాలి? సంవత్సరాలు సంవత్సరాలు హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా ఏడవరు కావచ్చు నాకు తెలిసి.
ఎస్, అంటే తిరుపతి ఇదంతా స్క్రిప్టెడ్ అంటావా నువ్వు?
నాకైతే స్క్రిప్టే అనిపిస్తుంది. మరి గంట సేపు ఎట్లొస్తుంది బయటికి? మళ్ళీ బిగ్ బాస్కి అవసరం ఉన్నాయే పంపిస్తాడు కాక, అవసరం ఉన్నాయే, మిగతా అన్ని చెత్త డిలీట్ చేస్తాడు, అవసరం ఉన్నాయే
ఎస్, అవును. అంటే వీళ్ళు తిట్టుకునేది కూడా ఎలిమినేషన్ రౌండ్ వీళ్ళు తిట్టుకునేది కూడా ఎలా ఉంటదంటే ప్రోమో కోసం వీళ్ళు వాడే పదాల్లానే అనిపిస్తాయి.
ఎడిటింగ్స్.
అక్కడ గట్టిగా వాయిస్ రేస్ చేయడం, వీళ్ళు వాయిస్ రేస్ చేసినప్పుడు దాన్ని ప్రోమో కట్ చేస్తారు. సో మిగతా అంతా కూడా వీళ్ళు స్క్రిప్టెడ్ అన్నట్టే. యాక్చువల్గా స్క్రిప్టెడ్ అని కూడా అందరికి అర్థమైపోతుంది.
ఇగో ఆల్మోస్ట్ అర్థమైపోయింది నాకు తెలిసి. నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ 10 అయితే నడిచేటట్టు లేదు, నాగార్జున ఇక నడిపేటట్టు కూడా లేడు.
లేదు, లేవద్దు.
నాకు తెలిసి ఏదో మేనేజ్ చేస్తున్నాడు నాగార్జున.
అవును.
దీంట్లో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్స్ కూడా ఉంటాయి బేసిక్గా. నెక్స్ట్ గవర్నమెంట్ వేరేది వస్తే మాత్రం మాక్సిమం నాగార్జున బిగ్ బాస్ షోని బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో.
యాక్చువల్లీ మన జూబ్లీ హిల్స్ లో కూడా కేసు ఫైల్ అయినట్టు తెలుస్తుంది.
అవును, బిగ్ బాస్ షో పైన ఎవరు గజ్వేల్కి సంబంధించినటువంటి వాళ్ళు అసలు ఎథిక్స్ లేనటువంటి వ్యక్తిని బిగ్ బాస్ పంపించలేదని అంటారు వాళ్ళు.
బ్యాన్ అవును. ఎందుకు? అవును.
ఎథిక్స్ లేవు, మోరల్ వాల్యూస్ లేవు, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకే తెలుస్తలేదు.
అంటే చూపియమన్నారు కదా.
ఇప్పుడు భరణి అనే వ్యక్తి తెలుసు కదా, భరణి అన్న గతంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిండు. ఇవన్నీ ఉన్నాయి వాళ్ళు, అంటే నేనేం అందరూ దొరుకుతారు సాధారణంగా, కానీ ఇట్లున్నాయి వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ. వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో పెట్టిరు. అసలు ఏం నేర్చుకోవాలి అలా తాను అంటున్నా. భరణి అన్న ఏం ఆడిండని మేము నేర్చుకోవాలి? భరణి అన్నను చూసి ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం అని చెప్పి పాట మేము చదువుకోవాలా, నేర్చుకోవాలన్నా? సుమన్ శెట్టి అన్న చూసి లాయాలిటీ నేర్చుకుంటాం, నిజాయితీగా ఉంటాడు, కామెడీ చేసే టైంలో చేస్తాడు.
అవును.
నేను నిజంగా చెప్తున్నా, బిగ్ బాస్ షోలో ఇప్పటిదాకా ఒక వ్యక్తిని ఇన్స్పిరేషన్గా ఫీల్ అయినామంటే సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి. ఎస్.
సో ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, సుమన్ శెట్టి ఏదో వాటర్దో బెలూన్దో ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంటే అక్కడ ఒక ఇద్దరు అమ్మాయిలు, ఎవరు తనుజ ఉన్ను ఇంకో అమ్మాయి ఎవరో, సుమన్ అన్న తీసుకో ఏదో అని చెప్పి చెప్తుంటే బెలూన్ సంథింగ్ అంటే ఆయన ఎట్లా ఒక నార్మల్గా అంటే చూస్తారు కదా, అంటే అమాయకుడు లెక్క చూస్తున్నాడు, వద్దు ఎందుకు తీసుకోవాలని చెప్పి ఒక నిజాయితీగా ఉంటున్నాడు.
గేమ్.
అలాంటి నిజాయితీ గల వ్యక్తులను చూసి నిజాయితీ నేర్చుకుంటాం. పోనీ అరే ఇట్లా నిజాయితీగా ఉంటేనే మనం ఇక్కడ దాకా ఎదగగలుగుతాం, ఇంత మంచి పేరు వస్తుందని చెప్పి అనుకుంటాం.
అంతే.
ఇప్పుడు ఉన్న బ్యాచ్ ఏమిటి పనికొస్తారు ఆ బ్యాచ్? అసలు నాకు తెలిసి నేను చెప్తున్నా కదా, పవన్ అనే టైం నేను ఎప్పుడు చూడలే.
నేను అంతే.
తర్వాత డెమైన్ పవన్ అట, ఇంకెవరో ఆర్మీ ఆఫీసర్ అట, వీళ్ళందరూ నేను ఎప్పుడు చూడలే. నాకు తెలిసి చాలామంది చూసి ఉండరు. దమ్ము శ్రీజ అనే అమ్మాయి ఆమెను ఎందుకు పట్టుకొచ్చిరో తెలియదు స్టార్టింగ్లో. సరే గేమ్ బాగానే ఆడింది, పర్ఫార్మెన్స్ బాగానే ఉంది, ఆమెను ఎలిమినేట్ చేయడం చాలా దుర్మార్గం.
అవును.
కానీ ఆ అమ్మాయి 80,000 ఫాలోవర్లు ఉంటే ఆమెను తీసుకుపోయి బిగ్ బాస్లో పెట్టిండు.
ఎస్.
ఏ వీడికి పెట్టినో తెలియదు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు లిస్ట్ మేము చదువుతాం, వాళ్ళు ఎక్కడోళ్ళు కూడా మీకు తెలుస్తుంది. ఆంధ్ర వాళ్ళ, తెలంగాణ వాళ్ళ, కర్ణాటక వాళ్ళ, తమిళనాడు వాళ్ళ, ఏడికెళ్ళి వచ్చిర్రు అనేది మీకు 21 మందికి సంబంధించినటువంటి లిస్టు మేము రాస్తాం. ఒకసారి మీరు చూడుర్రి. Bigg Boss Telugu 9, Bigg Boss Telugu 9 first ఈ తనూజ
Tanuja.
తర్వాత రీతు,
రీతు, మాధురి, దివ్వెల మాధురి,
దివ్వెల మాధుర్య, మాధురి,
రమ్య,
రమ్య,
కళ్యాణ్, పవన్,
డెమాన్ పవన్,
ఎస్, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి,
ఈయన అసలు మనిషి అంటే ఈయనే.
సంజన,
సంజననా?
నిఖిల్. అసలు ఈయనైతే తెలుగే మాట్లాడు, ఆయన షోలో ఏం చేస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు.
అసలు ఈయన తెలుగు కాదు, ఈయన అసలు ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తే కాదు ఈయన.
<chuckles> ఫ్లోరా.
ఈమె కూడా చక్కగా తెలుగు రాదు.
అసలు డైరెక్ట్ వేరే స్టేట్ నుంచే తీసుకొచ్చారు తన్ని.
నెక్స్ట్ భరణన్న కొంచెం తెలుగు మాట్లాడతాడు, ఎందుకంటే ఇక్కడ ఆర్టిస్ట్ కొంచెం పనిచేస్తుండే కాబట్టి, కానీ వేరే స్టేట్, ఇక్కడ అయినా కాదు.
భరణి. అవును. అనిత, అనిత హరీష్.
అనితన, హరిత హరీష,
సారీ, హరిత హరీష్.
హరీష్ అన్న మీకు తెలుసు కదా, mask man.
Yes. Sreeja,
Dammu Sreeja,
Manish,
Manisha,
Manish, Srinivasa.
Manish, Srinivas ఆయన గోల్కొండ హై స్కూల్ తెలుసు కదా, ఆయన గోల్కొండ హై స్కూల్లో మంచిగా క్రికెట్ ఆడడానికి లాస్ట్కు కుంటుకుంటూ వస్తాడు చూడు అన్న.
Yes yes.
గోల్కొండ హై స్కూల్ గుర్తుండే ఉంటుంది ఒక స్కూల్, అది మొత్తం క్రికెట్కి సంబంధించినటువంటి అది ఆ దాంట్లో ఉంటాడు ఆయన.
Movie cricket related movie.
ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కాబట్టి మనకు అర్థం కూడా అయితలేదు.
ఆయిషా, Ayesha, Gaurav Gupta.
Ayesha, Gaurav Gupta,
ఏంటి ఇక్కడ ఎన్నొచ్చినాయి?
19th.
దివ్య, శ్రష్టి వర్మ.
Srishti Varma, ఈమె గురించి కూడా మనం మాట్లాడుకోవాలి అసలు.
ఎస్.
షష్ఠి వర్మ అనే ఆమె ఎట్లా ఫేమస్ అయిందంటే జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తుండే.
అవును.
జానీ మాస్టర్ పైన ఆమె కేసు పెట్టింది, జానీ మాస్టర్ జైలుకు పోయిండు. ఆమె కొంత సోషల్ మీడియాలో అప్పటికే ఆమె ఫ్రేమ్ ఉంటుండే, కానీ తర్వాత ఇంకా ఫ్రేమ్ వచ్చింది, ఆయన తమ బిగ్ బాస్లోకి పోయింది.
ఓకే, ఇప్పుడు వీళ్ళ గురించి 20 ఉన్నాయి, అంతే ఉన్నాయి.
21 ఇంకెవరైనా వచ్చేది ఉందా?
ఒకసారి చూడు.
ఓకే,
తనుజ, రీతు, మాధురి, రమ్య, దివ్య, రాము, కళ్యాణ్. కళ్యాణ్ రాసారా?
కళ్యాణ్ వచ్చింది.
రాము, కళ్యాణు, పవను, ఇమాన్యుయలు, రాము, రాము అది 21.
రాము రానట్టుంది, రాము రాలేదు. ఇక వీళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే తనుజ ఆమె సీరియల్ యాక్టరు మనకు తెలుసు. ఆమె శ్రీదేవి డ్రామా కంపెనీ ఆ షోలో ఈ షోలో ఉంది.
ఎస్.
ఆమె మనం చూసినాం, క్యాష్ ప్రోగ్రాంలు అక్కడిక్కడ చూస్తాం.
అవును.
ఈ తనుజ అనే అమ్మాయి కర్ణాటకకు సంబంధించినటువంటి వ్యక్తి.
కర్ణాటక, బెంగళూరు.
ఇక మీకు తెలవాలి కదా కథ ఏందో.
అవును.
కర్ణాటకకు సంబంధించినటువంటి వ్యక్తి. రీతు చౌదరి అనే అమ్మాయి ap, Andhra Pradesh.
AP.
Tanuja తెలుసు, రీతు కూడా మనకు తెలుసు, రెగ్యులర్గా మనం చూస్తాం.
అవును. అవును.
మాధురి అనే ఆమెని మనం చూసినాం, ఈ మధ్యకాలంలో మస్తు ఫేమస్ అయింది.
ఎస్.
ఆమె ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తి, దేశమంతా తెలుసు ఆమె దేశమంతా తెలుసు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అని చెప్పొచ్చు. ఎస్.
తర్వాత రమ్య, ఈ మధ్య కాలంలో అలేఖ్య చిట్టి పికిల్స్ పంచాయతీ వచ్చిన తర్వాత ఆమె వెలుగులోకి వచ్చింది రమ్య అని చెప్పి, ఆమె కూడా ap.
రమ్య ap తర్వాత ఫేమస్.
తర్వాత కళ్యాణ్, ఏపీని ఎవరో కూడా తెలియదు కళ్యాణ్, నేనైతే ఎప్పుడు చూడలేదు, చూసినావు ఎప్పుడన్నా?
కళ్యాణ్ ap. నేను ఎప్పుడు చూడలేదు ఆయన.
కళ్యాణ్ అనే వ్యక్తి తెలియదు.
Yes.
కానీ మరి బిగ్ బాస్ ఎట పట్టుకొచ్చిండో Nagarjuna.
Pavan AP.
Pavan AP,
Emmanuel AP.
Emmanuel AP. Emmanuel మనకు తెలుసు, ఆయన కమెడియను.
Yes. Yes.
తర్వాత సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి. తెలంగాణ.
తెలంగాణ. ఆయన మిర్యాలగూడ బిడ్డ, మన సూర్యాపేట దగ్గర ఉంటది, మన బిడ్డనే. సంజన.
సంజన కర్ణాటక.
కర్ణాటకకు సంబంధించినటువంటి వ్యక్తి ఆమె. నిఖిల్.
నిఖిల్ అయితే మైసూర్.
మైసూరు కర్ణాటక, ఇది కూడా మైసూరు కర్ణాటక.
ఇది.
తర్వాత ఫ్లోరా.
ఫ్లోరా ఛత్తీస్గఢ్. ఇక్కడ అక్కడ కాదు, ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చారు, మన దగ్గర ఎవరు లేరు కదా.
ఛత్తీస్గఢ్ ఈమె. తర్వాత భరణి.
భరణి తమిళనాడు.
భరణి తమిళనాడు. కాకపోతే భరణి అన్నకు కొంచెం తెలుగు ఎక్కువ వస్తుంది, ఎందుకంటే ఇక్కడే మొత్తం స్థిరపడిపోయింది కాబట్టి. కానీ తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి.
Harish AP.
AP Harish.
Sreeja AP.
AP.
Manish TS Telangana.
Manish Telangana Hyderabad.
Srinivas Telangana.
Telangana Hyderabad. ఇగో ఈ మనీష్ అనేట ఆయన కూడా నాకు తెలియదు, ఇన్స్టాగ్రామ్ లో ఎవరైనా చూసి ఉంటారు.
నాకు తెలీదు.
తర్వాత హరీష్ అనేట ఆయన కూడా నేను ఎప్పుడు చూడలేదు, హరీష్ అన్నను. భరణ్ అన్నను చూసిన, ఫ్లోరా అనే అమ్మాయిని కూడా నేను ఎప్పుడు చూడలేదు, నిఖిల్ అనేటటువంటి వ్యక్తిని కూడా నేను ఎప్పుడు చూడలేదు. శ్రీనివాస్ అంటే మనం గోల్కొండ హై స్కూల్ కి సంబంధించిన ఆయన పాత బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన 2-3 సినిమాలలో కూడా యాక్ట్ చేసిండు.
ఆయిషా ముంబై.
ఆయిషా ముంబై ఈమె.
యాక్చువల్లీ మా తమిళ్లోనో కన్నడలోనో బిగ్ బాస్ లో చేసి మన దగ్గరకు వచ్చింది.
ఆమె మొన్న వచ్చినప్పుడు కూడా చార్టెడ్ ఫ్లైట్ వేసుకుని వచ్చిందట.
ఎస్ అబ్బా.
అన్ని పైసలు ఉన్నాయి ఆమె తన. తర్వాత Gaurav Gupta.
దివ్య AP. ఒక్క నిమిషం. గౌరవ్ గుప్తా బెంగళూరు.
బెంగళూరు.
దివ్య AP.
Divya AP. తర్వాత సృష్టి వర్మ.
శ్రష్టి వర్మ యూపీ, ఉత్తరప్రదేశ్.
ఉత్తరప్రదేశ్. తర్వాత రాము.
రాము తెలంగాణ.
తెలంగాణ రాము రాథోడ్. ఇక దీంట్లో మీరు లిస్టు చూడాలి ఎంతమంది ఏమున్నారు అనేది. Karnataka Tanuja, Ritu Varma AP, Madhuri AP, Ramya AP, Kalyan AP, Pavan AP, Emmanuel AP, Suman Shetty Telangana, Sanjana Karnataka, Nikhil Mysuru, Flora Chhattisgarh, Bharani Tamil Nadu, Harish Andhra Pradesh, Sreeja Andhra Pradesh, Manish Telangana, Srinivasa Telangana, Ayesha Mumbai, Gaurav Gupta ఆయన బెంగళూరు, దివ్య AP, షష్ఠి వర్మ యూపీ, రాము ఆయనే తెలంగాణ.
Karnataka. తెలంగాణ.
అంటే
ఫోక్ సాంగ్స్ కి ఎక్కువ
ఎక్కువ ఆయన డాన్స్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఆయన సాంగ్స్ కూడా పాడుతూ ఉంటాడు. ఇక వీళ్ళ చరిత్ర, వీళ్ళ లెక్క. తెలంగాణలో ఎంతమంది ఉన్నారు చెప్పుర్రి. ఇక దీంట్లో మనం లెక్క పెడితే తెలంగాణ 1, తర్వాత తెలంగాణ 2, 3, నలుగురు ఉన్నారు.
మనం యాక్చువల్లీ ఫింగర్స్ మీద కూడా
నేను చెప్పిన తెలంగాణలో నలుగురే ఉన్నారు.
నలుగురు.
పోనీ మా ఆంధ్ర వాళ్ళు ఏమైనా ఎక్కువ శాతం ఉన్నారా అంటే మా ap 1, 2, 3, 4, 5, 6, 6 తర్వాత 7, 8, 9, 9, 9 ap, 4 తెలంగాణ, మిగతా మొత్తం ఉత్తరప్రదేశ్, తర్వాత తమిళనాడు, మైసూరు, ఛత్తీస్గఢ్, తర్వాత ఇక రకరకాల కర్ణాటక.
9,
అంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళకి దొరకలే, ఎక్కడ లేరు.
దొరకలేదు,
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఫిషర్ మ్యాన్ నాని అని ఉంటాడు అబ్బాయి ఏపీలో.
అవును.
ఆయన చాలా అద్భుతమైన వీడియోలు చేస్తాడు.
చాలా
గతంలో బోట్స్ కాల్చేసిండని చెప్పి ఆయన పైన వచ్చినాయి,
ఇన్‌ఫ్లుయెన్సర్స్, మన యాక్టర్స్ అందరూ కూడా ఆయన దగ్గరికెళ్ళి బోటింగ్ చేసినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి.
వీడియోస్ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ my village షోలో ఇంకా చాలామంది ఉన్నారు.
అవును.
అనిల్ గీలా పోయిండు, గంగవ్వ పోయింది, ఇంకా చాలామంది ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్స్.
హ్మ్.
వాళ్ళకు కూడా తీసుకుపోవచ్చుగా బిగ్ బాస్కి.
హ్మ్.
ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఇన్ఫ్లుయెన్సర్స్ రకరకాలుగా స్టోరీలు చేసేటటువంటి వాళ్ళు, తర్వాత ప్రమోషన్స్ చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ మస్తు మంది ఉన్నారు.
హ్మ్. చాలా. అవును.
మరి వీళ్ళని తీసుకుపోలే ఎందుకు? వీళ్ళు ఎందుకు పోలేదు?
హ్మ్.
వీళ్ళ ఇంట్రెస్ట్ చూపారు. వీళ్ళు ఇంతసేపు పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉండాలి. పోనీ వీళ్ళు ఎవరైనా తెలుసా అంటే తెలియదు కదా, తెలుసా అంటే కూడా తెలియదు.
అదే గదా! హ్మ్.
గిది బిగ్ బాస్కి సంబంధించినటువంటి చరిత్ర. నాగార్జునకు వీళ్ళు పనికొచ్చేళ్ళు, మిగతా వాళ్ళు పనికిరాలే నాగార్జునకు.
హ్మ్.
ఇక మీరే అర్థం చేసుకోవాలి బిగ్ బాస్ షో కథ ఎట్లుంది, ఏం కథ అనేది. తెలంగాణ సమాజం మండిపడుతుంది బిగ్ బాస్ షో పైన.
హ్మ్.
తెలంగాణ సమాజం దుమ్మెత్తిపోస్తుంది బిగ్ బాస్ పైన. ఆ షో పనికిరానటువంటి షో, చెత్త షో. వాళ్ళు ఏడ్చేది మేము చూడాలి, వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకునేది మేము చూడాలి, వాళ్ళు నవ్వుకునేది మేము చూడాలి.
ఇంకా దరిద్రం ఏంటంటే ఆ లవ్ అఫైర్స్ అందులో.
దాంట్లో ప్రేమలు, ఈ పాటలు, ఈ కథ ఏందో, ఈ లెక్కేందో ఏమర్థం అదేంది, అదేదో పెడతాడు ఆయన టాస్కులు.
ప్రేమలు, ఈ హగ్గింగ్‌లు. హ్మ్.
నాకు తెలిసి అయితే ఈ దేశంలో ఎక్కడ చూడలే ఆ టాస్కులు.
హ్మ్.
బుగ్గలు కాల్సమంటాడు, ఇట్లా కింద వండుకొని ఇట్లా బొర్రమంటాడు. తర్వాత వీళ్ళు కొట్టుకునుడు, తన్నుకునుడు, ఫీల్ అవుడు, కన్నీళ్ళు పెట్టుకునుడు, పడుకునుడు, రకరకాలుగా పోయి బెడ్ మీద వండుకుంటారు కథ ఏడ్చుకుంటా.
యెస్. హ్మ్.
ఎవరో పోతారు, పోయి ఏమైంది అని వీళ్ళు పరామర్శించడు, నువ్వు వెళ్ళిపో, గెట్ అవుట్ అని చెప్పుడు.
హ్మ్.
ఇక మామూలు బిగ్ బాస్ షో కాదు నాకు తెలిసి.
దీనికి తోడు సాటర్‌డే, సండే వస్తే నాగార్జున గారు పరామర్శించడం కదా!
ఇప్పుడు ఈయన కథ వేరే, మళ్ళా నాగార్జున కథ అదేంది, అదేదో రబ్బర్ అది పట్టుకుని వస్తాడు ఇట్లని ఇట్లా వచ్చి మన కొమరం భీముడు అనే పాట ఉంటుంది కదా, దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ని మన రామన్న కొడతాడు కదా, అది పట్టుకొని వస్తుండు.
హ్మ్. హ్మ్. యెస్.
వచ్చి ఇట్లని
ఇప్పుడు చెప్పండి మీ కథ.
భరణి నిల్చో, ఏంది ఎక్కడ పర్ఫార్మెన్సు ఏం. నాకు తెలిసి ఈ బిగ్ బాస్ షో వల్ల నాగార్జునకి భయంకరమైనటువంటి డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
భయంకరమైన డబ్బులు, మీకు తెలుసలేదు, కొన్ని మిలియన్ మిలియన్ పోతాయి వ్యూవర్షిప్. ఆ వ్యూవర్షిప్ వల్ల భయంకరమైనటువంటి రెవెన్యూ వస్తుంది వాళ్ళకి,
ఓ గంటకి 8,00,000, 9,00,000 వ్యూస్ అసలు ఎందుకొస్తున్నారు? ఎందుకు చూస్తున్నారో కూడా అర్థం కాదు.
భయంకరమైన రెవెన్యూ వస్తుంది. హాట్ స్టార్లకి రెవెన్యూ.
హ్మ్.
హాట్ స్టార్ ఎవరిది? హాట్ స్టార్ మా టీవీ సార్దే.
అవును.
ఇవన్నీ కూడా నాగార్జునకు సంబంధించినటువంటి వెబ్సైట్లు, ఈ ఛానల్స్, ఈ కథ మొత్తం నాగార్జునదే. కాబట్టి ఇదంతా కూడా నాగార్జున ఒక బిజినెస్. ఈ బిజినెస్ మనకు అర్థం కాక బిగ్ బాస్ షో అద్భుతమైన షో.
హ్మ్.
కొంతమంది అయితే బిగ్ బాస్ షో చూడకపోతే అసలు ఉండేటట్టు లేరు.
ఉండరు యాక్చువల్‌గా.
డ్రైవింగ్ చేసుకుంటే కూడా బిగ్ బాస్ షో చూస్తారు. మనకి అంతగానం ఏం నచ్చిందో ఏమో బిగ్ బాస్ మాకు అర్థమైతలేదు.
హ్మ్. అసలు ప్రోమో ఎప్పుడొస్తదా అని కూడా చూసేవాళ్ళని కూడా చూసాం.
ఇంకా బిగ్ బాస్ షోకు రివ్యూస్ ఇచ్చి వాళ్ళు ఏం జరుగుతుంది ఏందో ఓటింగ్లు, ఇగో పలానోళ్ళు ఏడ్చిర్రు, పలానోళ్ళు నవ్విర్రు అని చెప్పి ఇంకా పంచాయతీలు, వీళ్ళు ఫేరు వీళ్ళు అన్ఫేర్ అని చెప్పి ముచ్చట్లు.
రివ్యూస్. దానికి ఓటింగ్. హ్మ్. ఈళ్ళు గెలిచిన తర్వాతయితే ఆ కథ ఇంకా మరి వేరు.
నేనేమంటున్నా, ఈ బిగ్ బాస్ అనే పనికి మాలిన షోని పక్కన పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ఈ ప్రభుత్వాలు ఎట్లా పరిపాలన చేస్తున్నారు, గ్రామాలలో ప్రజల పరిస్థితి ఏంది, కొంతమంది జనాలకు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, కట్టుకోవడానికి గుడ్డలు లేవు, ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి.
తిండి లేదు. అవును.
ఇవన్నీ సమాజానికి చూపిర్రి. ఇవన్నీ వీడియోలో పెట్టి ఆ వీడియో చిత్రీకరించి ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టుర్రి. యో పలాని కాడ ఇంత ఇబ్బంది ఉంది, యో పలాని మహిళను ఒకటి ఇబ్బంది పెడుతుండు, ఇవన్నీ కదా బయటికి రావాల్సింది. ఇవన్నీ వాస్తవాలు నిజాలు కదా తెరపైకి తీసుకురావాల్సింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చెత్త చెత్త పనికిరానటువంటి కంటెంట్లు చేసి ఫేమస్ అయ్యి ఇలాంటి పనికిరాని షోకు పోతున్నారు, ఏం పనికి వచ్చేసావు బిగ్ బాస్ షో అనేది చెప్పుర్రి.
ఎక్కుతున్నారు ఇక్కడ.
ఇది నేను చెప్తున్న మాట కాదు, యావత్తు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జనాలు చెప్తున్న మాట.
తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు.
ఒక పనికిరాని చెత్త షో అని, పనికిరాని చెత్త షో అని చెప్తుర్రు. ఆల్మోస్ట్ బిగ్ బాస్ షో పైన చాలా నెగిటివ్ ఉంది. మ్యాక్సిమం బ్యాన్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది ఒక పెద్ద చర్చ.
ఎస్,
నాగార్జున కూడా కొన్ని రోజుల నుండి షాక్లోనే ఉన్నాడు. ఎప్పుడు తాళం ఎత్తారో ఎప్పుడు ముద్ర ఎత్తారో తెలుస్తలేదు.
తెలుస్తలేదు.
ఎందుకంటే పక్క రాష్ట్రంలో
నోటీసులు వచ్చినా కానీ మన మా టీవీ మేనేజ్మెంట్ అనేది దానికి రెస్పాండ్ అవ్వలేదని కూడా తెలుస్తుంది.
అయితే పక్క రాష్ట్రంలో ఆల్రెడీ బిగ్ బాస్ షోని బ్యాన్ చేసిర్రు.
తమిళనాడు
నెక్స్ట్ తెలంగాణనే బ్యాన్ జరగవచ్చు అనేది కొంత వినబడుతున్న చర్చ. మహిళా సంఘాల లీడర్లు కూడా చాలా మంది తిడుతుర్రు, ఇంకా మాధురిని ఎందుకు పట్టుకొచ్చిర్రు, తర్వాత వాళ్ళని వీళ్ళని ఎందుకు పట్టుకొచ్చిర్రు, అసలు ఈ షో ఏంది, దీని ఫార్ములా ఏంది, ఈ కథ ఏంది, ఏం నడుస్తుంది ఆ షోలో అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు.
తిడుతున్నారు. అవును. ఆ రమ్యని
So maximum Bigg Boss show రద్దు కావచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా నాగార్జునకు, ఈ బిగ్ బాస్ లాంటి చెత్త షోని పక్కన పెట్టి సమాజానికి పనికొచ్చే షో చెయ్యి.
ఎస్.
ఏం చేయాలి షో అంటే, రోడ్డు మీద బిచ్చగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఒక్కొక్క జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది.
మరి
వాళ్ళ గురించి రియాలిటీ షో చేయాలి. నువ్వు ఇట్లా మారడానికి గల కారణం ఏంది? కొంతమందికి లవ్ ఫెయిలియర్స్ ఉంటాయి, అమ్మాయి వల్ల పిచ్చోళ్ళు అయిపోతారు, కొంతమంది అమ్మాయిలు అబ్బాయిల వల్ల పిచ్చోళ్ళు అయిపోతారు, ఇంట్లో సిచ్యువేషన్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతుకుతూ ఉంటారు.
అవును.
వాళ్ళ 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 షో కదా చూపించాలి, రియాలిటీ చూపించాలి.
అవును.
వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతారు, ఏం చేస్తున్నారో గివి చూపి మన సమాజానికి పనికొచ్చేటి. నాగార్జున చేసే పనులన్నీ గిట్నే ఉంటాయి. చూద్దాం ఏం జరగబోతుందో.
అవును.
మాక్సిమం బిగ్ బాస్ షో రద్దు కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ.
బ్యాన్ చేసే.
Stay tune.
So ఇప్పటి వరకు మేము బిగ్ బాస్ గురించి చెప్పింది, మీ అభిప్రాయం కూడా కింద కామెంట్ చేయండి. ఎందుకనంటే ఆల్రెడీ మనం అందరి పేర్లు కూడా లిస్ట్ ఇచ్చాం, ఎక్కడి నుంచి ఏ స్టేట్స్ నుంచి వచ్చారని కూడా తప్పకుండా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి
ఎస్, మీరు కూడా బిగ్ బాస్ షో గురించి చెప్పాలి కింద, అది పనికొచ్చే షోనా పనికిరాని షోనా?
అనేది.
నిజంగా బిగ్ బాస్ షో పనికొచ్చేదైతే ఎస్ అని కామెంట్ పెట్టుర్రి, పనికిరాని షో అయితే నో అని కామెంట్ పెట్టుర్రి.
ఎస్, మేము ఓటింగ్ ఇస్తాం, ఆ ఓటింగ్ మీరు
నాకు తెలిసి మాక్సిమం అన్ని నో అనే పడతాయి, ఎందుకంటే నిజంగా పనికిరాని షోనే కదా.
ఎస్ ఎస్ అవును.
చూద్దాం ఏం జరగబోతుందో.